తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం ఎర్ర కాల్వ వరద ముంపు ప్రాంతాలైన సూర్యారావుపాలెం, పసులపూడి, కాల్దారి తాళ్లపాలెం, కంసాలపాలెం గ్రామాలలో మంత్రుల బృందం పర్యటించింది. వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు, రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, మాజీ శాసనసభ్యులు బూరుగుపూడి శేషారావు ప్రజలతో మాట్లాడారు. ఎర్ర కాలువ వరద ఉధృతి వలన పంట పొలాల నీట మునిగిన రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. ఎర్ర కాలువ వలన తరచూ ఈ ప్రాంతం ముంపునకు గురవుతుందని అన్నారు. వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావు, జిల్లా collector P Prashanti, joint collector N Tej Bharat తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తాత్కాలికంగా ఏవైతే గుంతలు పడ్డాయో ఆ గుంతలన్నీ పూడ్చమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. టెంపరీగా రేపు డిసెంబర్కి మళ్ళీ వ్యవసాయం పెట్టుకోవడానికి ఎక్కడైతే ఈ స్లూయెసెస్ పోయాయో, తలుపులు పోయాయో దాని గురించి ఒక ఎస్టిమేషన్ చేయమని ఆదేశాలు ఇచ్చాం. మళ్ళీ ఈ రెండు జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు అందరం కూర్చొని ఇరిగేషన్ అధికారులతో సమావేశం పెట్టి ఈ ఎర్ర కాలువకి శాశ్వత పరిష్కారం కింద మోడరైజేషన్ చేయడానికి ఎంత డబ్బైనా సరే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి ఈ ఐదు సంవత్సరాల్లో శాశ్వత పరిష్కారం చూపి స్వతంత్రం వచ్చిన నుంచి పడుతున్నటువంటి ఈ బాధని తొలగించాలని చిత్తశుద్ధితో అంకిత భావంతో పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రజలు, రైతులు కూడా అర్థం చేసుకోవాలి. ఏదో కొత్త ప్రభుత్వం వచ్చింది, అన్ని ఒక్కసారి.